మన సందీప్ రెడ్డి వంగా తీసిన యానిమల్ సినిమా చూశారు కదా, అందులో హీరోయిన్ని పడేయడానికి ఒక స్టోరీ చెప్తాడు. ఆ తర్వాతే హీరోయిన్ తన పెళ్లి మానేసి హీరో దగ్గరికి వెళ్ళిపోతుంది.
Let's go back in time. కొన్ని శతాబ్దాల క్రితం రెండు రకాల మగాళ్ళుండేవాళ్ళు. వన్ is alpha, second మిగతా అందరూ. ఆల్ఫా అంటే స్ట్రాంగ్ మెన్. ఆ మగాళ్ళు అడవికెళ్ళి వేటాడి తీసుకొస్తే మిగతా మగాళ్ళంతా అంటే వీకర్ మెన్ అందరికీ పంచిపెట్టేవాళ్ళు. అప్పుడు ఆడవాళ్లేమో వండి పెట్టి పిల్లల్ని మిగతా వాళ్ళని చూసుకునేవారు. కమ్యూనిటీస్ ఇలా ఫంక్షన్ అయ్యేవి. బట్ ఆడవాళ్ళు వంటొక్కటే కాదు.
ఈ సీన్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. రెండు వేల ఐదు నుండి ఆఫ్రికాలోని సెనెగల్ దేశంలో ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ ప్రిమటాలజీ వాళ్ళ టీం ఒక చింపాంజీ సమూహం మీద రీసెర్చ్ చేశారు. వాళ్ళ రిపోర్టు ప్రకారం ఆ సమూహంలో ఆల్ఫా మేల్ ఉండేది. అంటే ఆ సమూహంలో హీరో అనమాట. కొన్నాళ్ళకి కొన్ని కుర్ర చింపాంజీలు దాంతో ఫైట్ చేసి దాన్ని తరిమేశాయి. ఒక ఐదేళ్ల పాటు ఆ చింపాంజీ ఒంటరిగా బతుకుతూ మళ్ళీ ఆ సమూహంలో చేరడానికి చాలా ప్రయత్నాలు చేసింది. అయినా రావడం, తన్నులు తినడం, పోవడం. చివరికి రెండు వేల పదమూడులో కొత్త ఆల్ఫా చింపాంజీ ఈ పాత ఆల్ఫా చింపాంజీని చంపేసింది. దాన్ని ఈ రీసెర్చ్ టీం వాళ్ళే పా అలాగే అమెరికాలోని మిల్వాకీ కౌంటీ జూ వాళ్ళ అబ్జర్వేషన్ ప్రకారం ఆ జంతు ప్రదర్శనశాలలో కిడోగో అనే మగ ఏప్ ఉండేది. అది అక్కడికి తీసుకొచ్చినప్పుడు అక్కడ పరిసరాలను అర్థం చేసుకోవడానికి, నిర్వాహకులు ఇచ్చే సిగ్నల్స్ని అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడేది. చివరికి గుండె జబ్బు గురై కదలలేని స్థితిలోకి వెళ్ళిపోయి ఉంటే మిగిలిన ఏప్స్ దాని అవసరాలను గుర్తించి అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి తీసుకెళ్ళేవంట. నిర్వాహకులు ఇచ్చే సిగ్నల్స్ ప్రకారం వాటితో పాటు దీన్ని తీసుకెళ్ళేవంట. కొన్నాళ్ళకి దానికి నయమైంది, తర్వాత హాయిగా జీవించింది. ఈ క్లిప్ని చూడండి. ఈ పక్షులు తమ సమూహంలోని ఒక పక్షికి ఇబ్బంది వస్తే ఎంత సహాయకరంగా ఉంటున్నాయో.
మీరు గమనించే ఉంటారు, పక్షులు ఎగిరేప్పుడు వి ఆకారంలో ఎగురుతూ ఉంటాయి. అలా ఎందుకు చేస్తాయో తెలుసా? ఆ వి షేప్లో ఫ్రంట్లో ఉండే పక్షి చాలా బలంగా ఉంటుంది. ఎగిరే సమయంలో దీని రెక్కల ద్వారా ఏర్పడిన గాలి వల్ల వెనక ఉండే పక్షి కొంచెం తక్కువ శ్రమ చేస్తే సరిపోతుంది. అలా రొటేషన్ చేసుకుంటూ ఎగురుతాయి. దీనివల్ల అవి శ్రమని పంచుకుంటూ ఉంటాయి. ఇందులో విశేషం ఏంటంటే తక్కువ సామర్థ్యం కలిగిన పక్షులు, పిల్ల పక్షులు వీటి మధ్య ఎగురుతూ తక్కువ కష్టంతోనే గమ్యాన్ని చేరతాయి. జంతువులు, పక్షులు సైతం తమ సమూహాల్లో శారీరక వైకల్యం ఉన్న వాటికి సహాయకరంగా, ఎంతో ప్రేమకరంగా వ్యవహరిస్తున్నాయి. ఈ వీడియోస్ ద్వారా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం అసలు స్టోరీలోకి వెళ్దాం. దొంగిలించిన సొమ్ము పంచుకునేటప్పుడు గొడవలు వచ్చి దొంగలు దొరికిపోతారు కదా. అలా puja khedkar అనే ఆమె ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యి ప్రొబేషన్ పీరియడ్లో చేసిన అతి కారణంగా, కేవలం తను చేసిన అతి కారణంగా చాలామందికి అనుమానం వచ్చి ఆమె చరిత్రను తవ్వి తీస్తే ఆ ఐఏఎస్ కావడానికి ఆమె చూపించిన వివిధ కేటగిరీల certificates fake అని తేలింది. దివ్యాంగులకు కేటాయించిన సీట్స్ని ఏ వైకల్యం లేని వాళ్ళు దొంగదారుల్లో certificates సృష్టించుకొని కొట్టేస్తున్నారని ఈమె స్టోరీ క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చేసింది. ఇక్కడ upsc అలసత్వం, అందులోని వ్యక్తుల అవినీతి కళ్ళకు కట్టినట్టు తెలిసిపోతుంది. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సివిల్స్ పరీక్షని, రిజర్వ్డ్ కేటగిరీని అపహాస్యం చేస్తున్నారు ఈ దగుల్బాజీలు. సరే, ఇంతవరకు ఓకే, ఆమెను పట్టుకున్నారు, చర్యలు కూడా తీసుకుంటారు. ఈమె గురించే కాకుండా ఇప్పుడు ఇలాంటి వాళ్ళను పట్టుకునే పనిలో దేశంలోని అనేక మంది సివిల్స్ ఆస్పిరెంట్స్ కీబోర్డ్స్కి పని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఇష్యూని బేస్ చేసుకుని జరుగుతున్న చర్చలోకి పానకంలో పుడకల కాదు కాదు మానవత్వానికి గుచ్చిన గుణపంలా ఇంకో ఐఏఎస్ కొన్ని వివాదాస్పద కామెంట్స్ చేసింది. కామెంట్స్ కాదు, సరిగా చెప్పాలంటే జుగుప్సాకరమైన వాంతి చేసుకుంది. ఈ వీడియో క్లిప్లో ఆమె చెప్పినట్టు ఈ సోషల్ media లో ఎవరు తమ రియల్ ఫేస్ని చూపించరు. చక్కగా గ్లామర్గా, రొమాంటిక్గా ఉండే ఫొటోస్ని పెట్టి తమ ఒరిజినాలిటీని బయటకు కనపడకుండా దాచేస్తూ ఉంటారు.
ఇప్పుడు సోషల్ media లో ఎంత ఫీడ్ వస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరు ఇంత పర్ఫెక్ట్ కనపడతారు, ఇంత పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ ఉంది అని. ఆ కంపారిజన్స్ వాళ్ళు ఆ, కొంచెం రియల్ అని అనుకుంటారు. అంటే everybody's life is so you know beautiful అని. ఆ, వాళ్ళ స్ట్రగుల్ ఏంటి అది వాళ్ళు చూపించరు సోషల్ media లో. They only show the good side of their life. So maybe lot of people are comparing with each other.
ఏదో రోజు ఇలా వాళ్ళలోని అసలు రంగు బయటపడుతుంది. లక్షల్లో ఉన్న ఈమె ఫాలోవర్స్ దీన్ని అర్థం చేసుకుని బయటికి కనిపించేదే కాకుండా వాళ్ళు నిజంగా గుడ్ ఎట్ ఆర్ట్నా కాదా అని పరిశీలించుకోండి.
మనం ఫాలో అయ్యే వాళ్ళ నిజమైన మనస్తత్వం ఇలా బయటపడినప్పుడు వాళ్ళకి బుద్ధి వచ్చేలా గట్టిగా సమాధానం ఇవ్వండి. ఈమె ఏమంటుంది అంటే, వికలాంగులకు ఐఏఎస్ కోటా ఎందుకు అని. వాళ్ళు సరిగా పనిచేయలేరు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళలేరు, కాబట్టి వాళ్ళకి కోటా ఇవ్వడం అనవసరం అని. పైగా ఒక వికలాంగుడిని విమాన పైలట్ చేస్తే ఆ ఫ్లైట్ ఎక్కుతారా మీరు అని, ఒక సర్జరీ చేసే డాక్టర్ వికలాంగుడైతే మీరు అతని దగ్గరికి వెళ్ళి సర్జరీ చేయించుకుంటారా అని వెటకారం చేస్తూ మాట్లాడింది. ఎందుకు వీళ్ళకి ఈ చదువులు? రెండు వేల ఒకటి బ్యాచ్ ఐఏఎస్ ఈమె. అంటే ఇప్పటికీ ఇరవై ఏళ్లకు పైగా సర్వీస్ ఉంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఛాంబర్లో సుదీర్ఘకాలం పనిచేసింది. అయినా ఏం ఉపయోగం? ఏడుపు, ఒకటే ఏడుపు. ప్రతి ఏటా వెయ్యి సివిల్ పోస్టులు తీస్తే అందులో నాలుగు శాతం అంటే సుమారుగా నలభై మందికి ఈ కోటా వర్తిస్తుంది. ఈ నలభై మందిలో మళ్ళీ fake certificates పెట్టి మరీ జాయిన్ అయ్యే బడా వ్యాపారుల, నాయకుల, అధికారుల పిల్లలు ఇంకో పక్క. వీళ్ళందరి మధ్య అసలైన హక్కుదారులకు న్యాయం జరగట్లేదని ఈ puja khedkar ఇష్యూ బయటకు తెస్తే ఆ సమస్యను వదిలేసి ఈ కోటానే ఎందుకు అని చెప్పి ఈమె ప్రశ్నిస్తుంది. ఇన్నేళ్ల సర్వీస్ ఉన్న ఈమెకి డిజబిలిటీస్ అనేవి రకరకాలుగా ఉంటాయని తెలుసో లేదో కూడా అర్థం కావట్లేదు. ఈమె చెప్పే లాజిక్స్ ఏమీ తెలియకుండానే ఈ కోటా పెట్టారని ఈమె భావిస్తుందా? అసలు అందరికీ అన్ని అవకాశాలు ఉండాలనే inclusiveness అనే భావన ఇందులో ఉందని ఇన్నేళ్ల సర్వీస్ ఉన్న ఈమెకి తెలియకపోవడం ఈ దేశంలో ఉన్న భావదారిద్ర్యాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఐఏఎస్ లాంటి ప్రొఫెషన్స్లో కూడా అనేక రకాల డ్యూటీస్ ఉంటాయి. రోజు పొద్దున్నే లేచి పరిగెత్తే పనులే కాదు, డిజేబుల్డ్ పర్సనాలిటీస్కి కేటాయించే బాధ్యతలు కూడా ఉంటాయి. వాళ్ళ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని సర్వీస్ కూడా కేటాయిస్తారు. దానికంటూ కొన్ని రూల్స్ మానవతా దృక్పథంతో ఫ్రేమ్ చేసే ఉంచారు. ఒకవేళ అనుకోకుండా ఈమెకే ఏదైనా అయ్యి అవయవలోపం కలిగితే తన ఉద్యోగానికి రాజీనామా చేస్తుందా? ఇవన్నీ పట్టించుకోకుండా ఇలా బ్లేటెంట్గా కామెంట్ చేయడం అంటే ఈ ఐఏఎస్ హోదా తెచ్చిన బలుపే అనుకోవాలి. ఈ వీడియో చూడండి, ఈమె పుట్టిందే ఐఏఎస్ కావడానికని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది.
మీరు ఐఏఎస్ కాకుండా ఇంకొక ప్రొఫెషన్ మీకు ఇష్టమైంది, మిమ్మల్ని మీరు చూసుకోగలరు ఆ ప్రొఫెషన్లోనే అంటే which profession would that be?
I can't imagine అండి. Now that you say, నాకు నిజంగా అది అది ఇమాజినేషన్ కూడా it doesn't come. I think I was born to do this, that's it. Yeah yeah I can't imagine myself sitting in a bank or doing a job, you know, as a banker or as a
But
అంటే ఆమె ఈ పని తప్ప ఇంకే పని చేయలేను చేయను అని క్లియర్గా చెప్తుంది. మిగతా ఉద్యోగాలు ఏవి ఉద్యోగాలు కావనే కదా దీని అర్థం. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ఈమెకి తెలుసో లేదో అర్థం కావట్లేదు. పైగా ఈమె డిఎన్ఏలో భయం అనేది కూడా లేదంట. ఒకసారి టెస్ట్ చేస్తే పోయిద్దాము.
నా అసలు నా డిఎన్ఏలో భయం అని లేదు, అది ఒకటి. అంటే దేవుడు కొన్ని కొన్ని ఇస్తారు కదా అందరికీ, నాకు భయం ఇవ్వడానికి మర్చిపోయారు, అది ఒకటి ఉంది నాకు ముందు నుంచి. నా మదర్ చెప్పేవాడు కొంచెం భయం ఉండాలి.
అసలు ఈమె స్థాయిలో ఉండే వ్యక్తుల నుంచి మనం ఏం ఆశిస్తాం? చాలా దేశాల్లో వికలాంగులకు, డిజబిలిటీస్ ఉన్న వాళ్లకు ఎన్నో సౌకర్యాలు ఉంటాయి. మన దేశంలో కనీసం వీల్ చైర్లో ఉండే వాళ్ళని రోడ్డు మీదకి తీసుకెళ్ళడానికి కూడా మనకు సౌకర్యాలు ఉండవు.
కనీసం బస్సు, రైలు ఎక్కేందుకు కూడా సౌకర్యాలు ఉండవు. స్కూల్స్లో, కాలేజీల్లో, చివరికి యూనివర్సిటీలో సైతం మెట్లు ఎక్కలేక ఇబ్బందులు పడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ సౌకర్యాలు లేక చదువులు మానేసిన వాళ్ళు కూడా ఎంతోమంది. ఇక వైద్యం సంగతి సరే సరే, పశువుల హాస్పిటల్సే నయం, వాటికి తగ్గ ఏర్పాట్లన్నీ అక్కడ చేస్తారు. ఇంకో పక్క మనం చిన్నప్పటి నుండి వికలాంగులను హేళన చేసే కామెడీ షోలు, సినిమాలు చూస్తూ పెరిగాం కదా, మన బుర్రలు ఇంతకు మించి ఎదగవేమో. వీడియో మొదట్లో చెప్పినట్టు జంతువులు సైతం తమ ఆల్ఫా స్టేటస్ను వదులుకొని వీక్గా ఉన్న తమ తోటి జంతువులకు సహకరిస్తూ పరిణామం చెందుతున్నాయి అనుకోవాలి. కానీ మనుషుల్లో కొంతమంది మాత్రం తమ డిఎన్ఏ గొప్పదని భావిస్తూ కనీసం మానవత్వం ప్రదర్శించడం మర్చిపోతున్నారు. వీళ్ళని ఇలాగే వదిలేయకుండా మంచి డాక్టర్కో లేదా హ్యూమన్ వాల్యూస్ నేర్పించే ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ వాల్యూస్ వాళ్ళకు పట్టిస్తే పోతుందేమో. యానిమల్ సినిమా యానిమల్ ఇన్స్టింక్ట్ ఉన్న వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో తెలియజేస్తుంది తప్ప ప్రస్తుత సొసైటీలో అలా ఆల్ఫాగా బతికేస్తాం, చంపేస్తాం అంటే కుదరదు. అందరూ కొట్టుకు చచ్చి చివరికి భూమి మీద మనిషి అంతరించిపోయే పరిస్థితి వస్తుంది. అలా జరగకూడదనే ఎన్నో యుద్ధాల తర్వాత మనిషి నేర్చుకుంది. వాటి పరిణామంగానే మనం ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని ఇంకా బెటర్ చేయడానికి, అందరికీ సమాన అవకాశాలు కల్పించడానికి ఈ అధికారులు తప్ప వివక్ష చూపించడానికి, కొందరిని అకారణంగా పక్కన పెట్టేయడానికి కాదు వీళ్ళున్నది. ఇలాంటి వాళ్ళు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఆ బాధ్యతతోనే ఈ వీడియో చేశాం. మేము కూడా ఈ సొసైటీలో భాగమే కదా.